Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 600 గజాల ప్లాట్ అయితే మీకు చూపించదామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఆల్రెడీ ఒకటి ఇక్కడ హాస్టల్ కమ్ స్కూల్ కూడా ఉందన్నమాట. ఈ మనకు ఇక్కడ కార్ ఏదైతే కనబడుతుందో ఇది డాంబర్ రోడ్ వచ్చేసి ఇట్లా జస్ట్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు బెంగళూరు నేషనల్ హైవేకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ బెంగళూరు నేషనల్ హైవే జస్ట్ ఒక 1 కిలోమీటరే ఉంటుంది. అలా పక్కనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అవుతుంది. అక్కడి నుంచి జస్ట్ 1 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కూడా వచ్చేస్తుంది. అట్లానే ఇటు నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే మనకు అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అబ్జర్వ్ చేయొచ్చు. ఏదైతే అక్కడ కరెంట్ పోల్ కనబడుతుందో దాని బ్యాక్ సైడ్ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు కన్స్ట్రక్షన్. అదే మనకు జడ్చర్లకు సంబంధించిన SEZ అనమాట. దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు అయితే ఉన్నాయి అందులో. 30-40 కంపెనీస్ ఉన్నాయి. ఒకటి 100 ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది అందులో. సో అక్కడ యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. అయితే చూస్తే మీకు ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు 3 కలిపి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి 200 గజాల ప్లాటు, 200 గజాల ప్లాటు 30 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. సో ఇక్కడ మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఆ డాంబర్ రోడ్ నుంచి స్ట్రైట్ రోడ్ అనమాట. సో ఇది ఈ స్ట్రైట్ రోడ్డుకు మనకు 3 ప్లాట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ స్టోన్ ఏదైతే ఇక్కడ స్టోన్ ఉందో ఈ స్టోను అక్కడ చెట్ల మధ్యలో ఒక స్టోన్ ఉందన్నమాట. అది అక్కడ ఒక స్టోన్ ఉంది, అది ఇదే అనమాట. ఇట్లా వరుసగా 3 ప్లాట్లు ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయండి. అక్కడ ఏదైతే ఒక స్టోను, ఈ స్టోను, దీని తర్వాత అక్కడ ఒక స్టోన్, దాని తర్వాత స్టోను, అంటే మొత్తం 200 200 200 మొత్తం అన్ని కలిపి మనకు 600 గజాల ప్లాట్ అయితే జబర్దస్త్ లొకేషన్ లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఈ ఏరియాలో చుట్టుపక్కల ఆల్రెడీ మనకు 8,000 to 10,000 per square yard నడుస్తుంది. అటువంటి ప్లేస్ లో మనకు చాలా చీప్ రేట్ లో ఉంది ఇది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్ కూడా 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ అయితే 70 to 80 kilometres వస్తుంది. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you friends.